నిన్న ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఒక అంశాన్ని చెప్పడం జరిగింది. ఏంటంటే ఆ అంశము, ఖచ్చితంగా Janasena తమిళనాడులో అడుగు పెట్టబోతోంది అని చెప్పేసి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఒక రకంగా పొలిటికల్ రచ్చని రాజేస్తున్నాయి తమిళనాడులో. ఎందుకంటే తమిళనాడులో ఉన్నటువంటి తెలుగు ఓటర్లని, అలాగే అక్కడ ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని ప్రోత్సహించే వాళ్ళు, అలాగే ఆచరించేటటువంటి వాళ్ళు, అనుసరించేటటువంటి వాళ్ళని పవన్ కళ్యాణ్ అట్రాక్ట్ చేస్తూ ఇటీవల సాగినటువంటి ప్రయత్నాలన్నీ కూడా మనం చూసాం. మరి ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా Janasena ఖచ్చితంగా తమిళనాడులో అడుగుపెట్టబోతోంది అని చెప్పేసి ఆయన కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అయితే దీంతో తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకేతో పాటు ఎస్పెషల్లీ ఇండియా కూటమికి సంబంధించినటువంటి పార్టీలో ఒక ఆందోళన అయితే మొదలైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీనికి అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే తమిళనాడులో ఉన్నటువంటి ప్రజల్లో ఎస్పెషల్లీ తమిళ్ మాట్లాడే వాళ్ళ తర్వాత రెండో భాష మాట్లాడేది తెలుగు వాళ్ళే. అక్కడ రాష్ట్ర విభజన జరగకముందు, రాష్ట్ర విభజన అంటే మద్రాసు నుంచి ఆంధ్ర విడిపోకముందు ఎక్కువగా కూడా తమిళనాడులో మా ఆంధ్రాకి సంబంధించినటువంటి వాళ్ళే, తెలుగు వాళ్ళే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రోజు కూడా చాలా నియోజకవర్గాల్లో తెలుగుకి సంబంధించినటువంటి అభ్యర్థులే పోటీ చేస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. వాస్తవంగా అయితే తమిళనాడుకి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి సినారియా మనం కానీ చూస్తే ఒక రకంగా చెప్పాలంటే తమిళనాడులో ఉన్నటువంటి ఓటర్ల సంఖ్య కూడా దాదాపుగా భారీ ఎత్తున ఉంది తెలుగుకి సంబంధించినటువంటి ఓటర్లు. మరి ఈ నేపథ్యంలోనే అత్యధిక సంఖ్యలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళను ఆకర్షించడం, అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ఆ ఓటర్ల ద్వారా ఖచ్చితంగా లాభం పొందొచ్చు అని చెప్పేసి Janasena భావిస్తుంది. అంతేకాకుండా తమిళనాడులో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో బీజేపీ పదిహేను శాతం ఓటు బ్యాంకు పదిహేను శాతం ఉంది. మరి బీజేపీతో కలిసి, అంతేకాకుండా అక్కడ అన్నామలై కూడా ఈ మధ్యకాలంలో బాగా పుంజుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఓటు బ్యాంకు శాతం కూడా పెరిగిన పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే జనసేనాని పవన్ కళ్యాణ్ ఆ దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా భాగంగా ఉండేది కాబట్టి అక్కడ తెలుగు వాళ్ళ యొక్క ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికి కూడా తమిళనాడులో అలాంటి పరిస్థితి కూడా కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవంగా ఈరోజు మద్రాసు అయినప్పుడు కూడా, అంటే చెన్నై అయినప్పుడు కూడా చెన్నై నగరపాలక సంస్థకి మొదటి మేయర్గా పిట్టి త్యాగరాజు శెట్టి అనేటటువంటి ఆయన ఉండేవారు. ఆయన తెలుగు వాళ్ళే. అంతేకాకుండా మద్రాసు ప్రెసిడెన్సీలో పానగల్ రాజా, అలాగే మునిస్వామి, బొబ్బిలి రాజు, టంగుటూరి ప్రకాశం, దీంతోపాటు ఓమందూరు రామస్వామి రెడ్డియార్, కుమారస్వామి రాజా, ఇలాంటి వాళ్ళంతా కూడా పాలన కొనసాగించినటువంటి పరిస్థితి. వీళ్ళంతా కూడా తెలుగు వాళ్ళే. అంటే తెలుగు నేపథ్యం కలిగినటువంటి పరిస్థితి తమిళనాడులో ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో తెలుగుకు సంబంధించినటువంటి ఒక పార్టీ నాయకుడు అక్కడ అడుగు పెడితే ఖచ్చితంగా ఆయనకు అనుకూలంగా పరిస్థితులు మారేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెబుతున్నారు. అయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల సంగతి పక్కన పెడితే రెండు వేల పదమూడులో తమిళనాడులో నాకు తెలిసి ఒక సంస్థ సర్వే చేసింది. ఆ సంస్థ చేసినటువంటి సర్వే అధ్యయనంలో దాదాపు ఇరవై ఏడు శాతం మంది తమిళనాడులో తెలుగు వాళ్ళు నివసిస్తున్నట్టు కూడా గుర్తించారు. అయితే వాస్తవానికి అంటే ఎప్పుడైతే తెలుగు సినీ పరిశ్రమ మద్రాసు నుంచి ఇటు హైదరాబాద్కి రాకముందు దాదాపు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా తెలుగు వాళ్ళు అక్కడ నివసించేవారు. అయితే కాలక్రమేణా ఆ సంఖ్య తగ్గిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇరవై ఏడు శాతం మంది తెలుగు వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇక రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చూస్తే, అంటే రెండు వేల పదకొండులోనే జనాభా సంబంధించినటువంటి గణన జరిగింది కాబట్టి ఇప్పటివరకు జరగలేదు కాబట్టి మధ్యలో జరిగినటువంటి ఒక సర్వేని మనం ఆధారంగా తీసుకొని ఆ అధ్యయనాన్ని కానీ చూస్తే ఇందాక నేను చెప్పినట్టు ఓవరాల్గా చూస్తే రెండు వేల పదకొండు పక్కన ఉంటే ఇరవై ఏడు శాతం వరకు కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. అయితే రెండు వేల పదకొండుతో మనం కానీ చూస్తే తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్య తమిళనాడులో దాదాపు నలభై రెండు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల రెండు మంది రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే తమిళనాడులో తమిళం తర్వాత అత్యధిక భాష మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరు అంటే తెలుగు వాళ్ళే. మరి ఈ నేపథ్యంలోనే దీంతో పాటు తమిళనాడుకి ఆనుకొని ఉన్నటువంటి ప్రకాశం జిల్లా కావచ్చు, నెల్లూరు జిల్లా కావచ్చు, చిత్తూరు జిల్లా కావచ్చు, అలాగే కడపతో పాటు కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అత్యధిక మంది చెన్నై చుట్టుపక్కల స్థిరపడినటువంటి పరిస్థితి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే సామాజిక వర్గాలు ప్రభావితం చూపిస్తాయో తమిళనాడులో కూడా అలాంటి పరిస్థితి ఉంది. అక్కడ ఉన్నటువంటి తెలుగు వాళ్ళని కానీ చూస్తే కాపు సామాజిక వర్గంతో పాటు కమ్మ సామాజిక వర్గం, అలాగే ఆర్యవైశ్యులు, క్షత్రియులు, బ్రాహ్మణులు, ఆది ఆంధ్ర, అరుంధతి అరుంధతి అలాగే బైరు వైశ్య, మనై తెలుగు చెట్టియార్లు, గొల్ల, యాదవ, క్షత్రియ లాంటి పద్మశాలి తదితర సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా తమిళంలో ఉన్న తమిళనాడులో ఉన్నటువంటి పరిస్థితి. దీంతోపాటు మదురై ప్రాంతంలో నాయకర్లు అంటారు, వాళ్ళంతా కూడా నాయుడు సామాజిక వర్గానికి సంబంధించి వాళ్ళ ఒక బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళందరూ ఓటు బ్యాంకును కూడా ఆకర్షించేందుకు గతంలో తమిళనాడులో రకరకాలైనటువంటి పరిస్థితులు చేపట్టారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం కానీ చూసుకుంటే ఈరోడ్డు జిల్లా గోపిచెట్టిపాలెం అనేటటువంటి ఒక నియోజకవర్గంలో దాదాపు ఇరవై శాతం మంది తెలుగు వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా చెన్నై అలాగే కాంచీపురం జిల్లాల్లో అత్యధికంగా తెలుగు వాళ్ళే ఉన్నారని చెప్పేసి ఇటీవల అధ్యయనాల్లో కూడా తేలింది. అంతేకాకుండా అక్కడ వాళ్ళు ఇచ్చేటటువంటి పరిస్థితిని బట్టి ఖచ్చితంగా అక్కడ తెలుగు వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి. దీంతో పాటు ఎస్పెషల్లీ చెన్నై శివార్లో ఉన్నటువంటి హార్బర్ కావచ్చు, అలాగే ఆవడి కావచ్చు, కొలత్తూరు కావచ్చు, వేలచ్చేరి, అన్నానగరు, విరుగంబాకం, ఆర్కే నగరు ఇలాంటి ప్రాంతాల్లో కూడా తెలుగు ఓటర్లు కీలకంగా ఉన్నారు. దీంతో పాటు కోవిల్పట్టి, విలాత్తికులం, విరుదనగర్, సాత్తూర్, రాజయ్యపాలెం, శ్రీవిల్లిపుత్తూరు, అలాగే పెరియకులం, తలి, సేలం, ఆండిపట్టి, సింగానల్లూరు, తేని, బర్గూరు, గుడియాత్తం ఇలాంటి ప్రాంతాల్లో కూడా తెలుగు వాళ్ళ ప్రభావం ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం తిరువల్లూరు జిల్లా తిరుత్తన్లో ఇరవై ఏడు పాయింట్ ఒక్కొక్క శాతం వరకు కూడా తెలుగు వాళ్ళు ఉంటే తిరువల్లూరు నియోజకవర్గంలో పదహారు పాయింట్ రెండు ఒక్క శాతం తెలుగు ఓటర్లు ఉన్నారు. వీరితో పాటు విరుదునగర్ జిల్లా రాజపాలెంలో ఇరవై ఒకటి పాయింట్ సున్నా ఏడు శాతం, పళనిలో, దిండిక్కల్ జిల్లా కొడైకెనాల్లో, కోయంబత్తూరు జిల్లా కోయంబత్తూరులో అయితే దాదాపు ఇరవై రెండు పాయింట్ ఎనిమిది రెండు శాతం ఉన్నటువంటి పరిస్థితి. తేని జిల్లా పెరియకులంలో ఇరవై పాయింట్ ఒకటి తొమ్మిది శాతం, సేలం జిల్లా సేలంలో పంతొమ్మిది పాయింట్ ఐదు ఐదు శాతం, కృష్ణగిరి జిల్లా హోసూరులో అయితే దాదాపు ముప్పై శాతం వరకు కూడా తెలుగు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇలాంటి తెలుగు వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో అంటే మనం గతంలో చూసాం, ఒక వీడియో అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. ఏంటంటే ఆ వీడియో జయలలిత బతుకున్నప్పుడు అసెంబ్లీలో ఆమె తమిళనాడు అసెంబ్లీలో తెలుగులో మాట్లాడతారు. అప్పుడు అక్కడ హోసూరు ఎమ్మెల్యే ఒక ఆయన కొన్ని ప్రశ్నలు అడుగుతాడు, మా తెలుగు ఇక్కడ మైనారిటీ భాషగా ఉంది కాబట్టి మా భాషను మీరు బ్రతికించండి అంటే దానికి జయలలిత తెలుగులో మాట్లాడి ఏం చేయాలో ఇప్పుడు మీరు చెప్పండి, మేము ఏం చేసేదానికైనా సిద్ధంగా ఉన్నాం, తెలుగు వాళ్ళంటే మాకు అంత అభిమానం అని చెప్పేసి ఆమె చెప్పినటువంటి పరిస్థితి. సో తమిళనాడులో తెలుగుకి సంబంధించినటువంటి ప్రజలు ఈ స్థాయిలో అక్కడ ఉన్నారు. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. రెండు వేల పదకొండులో జరిగినటువంటి ఎన్నికల్లో ఎస్పెషల్లీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఓటర్ స్లిప్పులు ఉంటాయి. ఈ ఓటర్ స్లిప్పులు వాస్తవంగా అయితే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి భాషల్లో ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగులో ఉంటాయి, తమిళనాడు అయితే తమిళంలో ఉంటాయి, కర్ణాటకలో కన్నడకు సంబంధించినటువంటి భాషలో ఈ ఓటర్ స్లిప్పులు ఉంటాయి. అయితే అక్కడ కొంతమంది తెలుగు వాళ్ళు గట్టిగా పట్టుబట్టడం, అంతేకాకుండా ఎన్నికల కమిషన్కి కోరడంతో తిరువల్లూరు జిల్లా తిరుత్తని, కృష్ణగిరి జిల్లా హోసూరు, అలాగే తలి అనేటటువంటి నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితాని తెలుగులోనే రూపొందించి తెలుగులోనే దాన్ని ప్రచురించినటువంటి పరిస్థితి అక్కడ ఉన్నటువంటి ఓటర్లకు ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తే తెలుగుకి సంబంధించినటువంటి ఓటర్ల పరిస్థితి అక్కడ ఎలా ఉంది అనేది ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది. దీంతో పాటు పార్టీలు కూడా తెలుగుకి సంబంధించినటువంటి వాళ్ళకి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి అక్కడ. ఎందుకంటే తెలుగుకి సంబంధించినటువంటి ఓటర్లు ఎవరైతే ఉంటారో ఈ ఓటర్లను ఎక్కువగా పోటీ చేసే విధంగా అక్కడ ఉన్నటువంటి పార్టీలు కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గత ఎన్నికలు మనం కానీ చూసుకుంటే అన్నాడీఎంకే తరపున పోటీ చేసినటువంటి తెలుగు వ్యక్తులు తాంబరం, తిరువరూరు జిల్లా అసినాసి, తూత్తుకుడి జిల్లా కోవిల్పట్టి, కృష్ణగిరి జిల్లా హోసూరు, చెన్నైలో ఉన్నటువంటి టీ నగరు, కొలత్తూరు, ఆర్కే నగర్, విల్లివాకం, ధర్మపురి జిల్లా పాపిరెడ్డిపల్లిలో తెలుగు మాట్లాడేటటువంటి తెలుగు నేపథ్యం కలిగినటువంటి తెలుగు వ్యక్తులే అక్కడ అభ్యర్థులుగా పోటీ చేశారు అన్నాడీఎంకే తరపున. ఇక డిఎంకే తరపున తిరుచి వెస్టు, తిరువన్నామలై, చెన్నైలో ఉన్నటువంటి అన్నానగరు, అలాగే చెన్నై సమీపంలో ఉన్నటువంటి హార్బరు, సైదాపేట, కృష్ణా జిల్లా హోసూరు ప్రాంతాల్లో డిఎంకే తరపున తెలుగు అభ్యర్థులు నిలబడినటువంటి పరిస్థితి. అంటే తమిళనాడులో తెలుగుకి సంబంధించినటువంటి అభ్యర్థుల హవా, తెలుగు ప్రజల హవా, తెలుగు ఓటర్ల పరిస్థితి ఎలా ఉంది అనే దానికి ఈ గణాంకాలన్నీ కూడా మనకు స్పష్టంగా తెలుస్తున్నాయి. సో వీటన్నిటిని కూడా లెక్కలేసుకుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుకుంటే ఖచ్చితంగా Janasena పార్టీ తమిళనాడులో అడుగు పెడుతుంది అని చెప్పేసి ఆయన ప్రకటించారు. సో ఈ గణాంకాలన్నీ చూస్తే తెలుగు ప్రజలు అటు సామాజిక వర్గం వారీగా చూసినా, దాంతోపాటు ప్రాంతాల వారీగా చూసినా, కేవలం తమిళనాడో లేకపోతే చెన్నైయో లేకపోతే తమిళనాడు ఆనుకొని ఉన్నటువంటి ఆంధ్రాకి ఆనుకొని ఉన్నటువంటి నియోజకవర్గాల్లోనే కాదు, ఎక్కడో మదురైలో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాల్లో కూడా తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఈ లెక్కను చూస్తే తమిళనాడు వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక నియోజకవర్గాలు తెలుగు ప్రజల ప్రభావం ఎక్కువగా ఉంది అనేది ఇక్కడ ఉన్నటువంటి లెక్కల ద్వారా మనకు తెలుస్తుంది. అయితే దీన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ ఇటీవల ఆయన నిన్న ఒక మీడియా ఛానల్కి, తమిళ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చేటువంటి సందర్భంలో ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా Janasena తమిళనాడులో అడుగు పెట్టబోతోందని చెప్పారు. దీంతోపాటు పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, అసలు పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎందుకు ఆయన అంత గొప్పగా చూస్తారు జనాలు అంటే, సరే తమిళనాడులో ఆయన పోటీ చేస్తారు, ఖచ్చితంగా అక్కడికి వెళ్తాం అడుగు పెడతామని ఆయన చెప్పారు. సో అక్కడ ఆయన పోటీ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఇక్కడ ఉన్నటువంటి ఈ వివరాల ద్వారా మనకు తెలుస్తుంది. ఎంతమంది ఓటర్లు ఉన్నారు, అంతేకాకుండా ఎంతమంది తెలుగుని ప్రభావితం చేసిన నియోజకవర్గాలు ఉన్నాయి, దీంతోపాటు తమి ఆంధ్రప్రదేశ్ ఆనుకున్న నియోజకవర్గాల్లో పరిస్థితి ఏంటి అనేది స్పష్టంగా తెలుస్తుంది. సరే, ఆ విషయాలు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడినటువంటి మాటలతోటి తమిళనాడులో ఉన్నటువంటి ప్రజల్లో కూడా ఆయన మీద గౌరవం మరింత పెరిగింది. ఏం మాట్లాడాడు ఆయన నిన్న మాట్లాడేటువంటి సందర్భంలో ఒక మీడియాతోటి, తమిళ మీడియాతోటి, డిఎంకే అధినేత స్టాలిన్ అంటే తనకు చాలా గౌరవం అని, ఆయన తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎస్పెషల్లీ ఎక్కడ కూడా ప్రతీకారంతో ఆయన ఎప్పుడూ కూడా రాజకీయాలు చేయలేదు, అంతేకాకుండా అమ్మాకి సంబంధించినటువంటి క్యాంటీన్లు ఏవైతున్నాయో వాటిని రద్దు చేయకుండా అదే పేరుతో ఆయన కొనసాగించారు. సో ఆయన భావజాలం చాలా మంచిది అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. దీంతోపాటు అన్నాడీఎంకేకి సంబంధించినటువంటి నాయకుల గురించి కూడా ఆయన మాట్లాడారు. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఏంటి అంటే తమిళనాడులో రాజకీయం చేయాలంటే ఆయన్ని ప్రత్యర్థిగా భావిస్తారు అందరూ కూడా, కానీ ఇక్కడ ప్రత్యర్థిగా భావించలేదు డిఎంకే అధినేత స్టాలిన్ని. ఆయన చేసినటువంటి మంచి పనులు కూడా ఈయన కొనియాడడంతో తమిళనాడులో ఉన్నటువంటి అనేక మంది దీని మీద ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి గౌరవం రెట్టింపైంది. సో ఈ లెక్కలన్నీ కూడా మనం చూస్తే ఒకవేళ తమిళనాడులో Janasena పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, Janasena ఒంటరిగా పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది, అలాగే బీజేపీతో కలిసి పోటీ చేస్తే ఎలా ఉంటుంది. సో Janasena కూటమిలో ఉంది కాబట్టి ఖచ్చితంగా తమిళనాడులో పోటీ చేయాల్సి వస్తే ఖచ్చితంగా బీజేపీతో అలాగే అక్కడ ఉన్నటువంటి ఎన్డీఏకి సంబంధించినటువంటి పార్టీలతోటి కలిసి పనిచేసేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఒకవేళ అలాంటి పరిస్థితులు ఉంటే ఆల్రెడీ బీజేపీకి అక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చింది. దీంతోపాటు ఇటీవల కాలంలో అక్కడ బీజేపీని ముందుకు తీసుకెళ్లేందుకు అన్నామలై, అలాగే మాజీ గవర్నర్ తమిళ సెల్వి వీళ్ళంతా కూడా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నారు. సో అది ఒక ఒక పాయింట్ ఫైవ్ నుంచి ఒక వన్ పర్సెంట్ వరకు కూడా పెరిగి ఉండొచ్చు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఆల్రెడీ ఒక చరిష్మా ఉంది. పవన్ కళ్యాణ్కి ఎస్పెషల్లీ ఏంటి అంటే తమిళనాడులో తెలుగుకు సంబంధించినటువంటి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి మూలాలు అక్కడ ఉన్నాయి. ఎవ గతంలో కూడా మొన్న జరిగినటువంటి ఆవిర్భావ సభలో కూడా పవన్ కళ్యాణ్ చెన్నైలో ఉన్నాను, చెన్నైలో చదువుకున్నాను, చెన్నైలో ఒక ఇన్స్టిట్యూట్లోకి వెళ్ళేటువంటి సందర్భంలో ఆయన ఎదుర్కొన్నటువంటి అంశాలను కూడా ఆయన నిస్పష్టంగా చెప్పారు. సో దీన్ని బట్టి చూస్తుంటే ఖచ్చితంగా తమిళనాడులో జనకే జనసేనకి ఒక పొలిటికల్ స్పేస్ అనేది ఉంది. సో ఈ పొలిటికల్ స్పేస్ని జనసేనాని పవన్ కళ్యాణ్ వాడుకోబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన నిన్న ఈ వ్యాఖ్యలు చేశారు. ఇందులో ఎవరికి కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. జనసేనాని పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా తమిళనాడులో కానీ అడుగు పెడితే అక్కడ చాలా నియోజకవర్గాల్లో Janasena ప్రభావం ఉండబోతోంది. జనసేనకి ఓట్లేసే వాళ్ళ సంఖ్య పెరగబోతోంది. కూటమి ఎన్డీఏ కూటమి జనసేనతో కలిసి పోటీ చేస్తే ఖచ్చితంగా అక్కడ ఎన్డీఏ కూటమికి గతంతో పోలిస్తే మెరుగైనటువంటి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా ఇప్పటికే డిఎంకే మీద అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కాస్త వ్యతిరేకత ఎక్కువ కావడం, అంతేకాకుండా డిఎంకేకి సంబంధించినటువంటి విధానాలు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నచ్చకపోవడంతో ప్రస్తుతానికి ఇప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయం, ఆయన తీసుకున్న సనాతన ధర్మం అనేటువంటి వాయిస్తో పాటు అక్కడ ఉన్నటువంటి ప్రజలను ఆకర్షించే విధంగా ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా లాభించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే డిఎంకే పక్కలో బల్యంలో తయారైనటువంటి పవన్ కళ్యాణ్ని ఏం చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఎప్పుడో ఆ పార్టీ ఏర్పడినటువంటి మూలాలైనటువంటి హిందీ భాషా వ్యతిరేక ఉద్యమాన్ని మళ్ళీ తెరపైకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి దీంతోపాటు దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి ఇంకొక అంశాన్ని యాడ్ చేసి ప్రస్తుతానికి దీని మీద ఒక ఉద్యమం చేసి అన్ని పార్టీలను ఏకం చేసి ఈ ఈ రకంగా పవన్ కళ్యాణ్ ఎదుర్కోవాలనేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. సో ఏదైనప్పటికి కూడా పవన్ కళ్యాణ్ అనుకున్నట్టు పవన్ కళ్యాణ్ నిజంగా తమిళనాడులో కానీ అడుగు పెడితే ఖచ్చితంగా అక్కడ జనసేనకి గెలుపు ఖాయమనే స్పష్టంగా తెలుస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నటువంటి గణాంకాలన్నీ కూడా అందుకు ఉదాహరణలే. ఇది ఇవాల్టి డెస్క్ అనాలిసిస్. మరో అనాలిసిస్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.